వ్యవసాయ సమాచార దృశ్య మాలిక కర్షక మిత్ర ప్రేక్షకులకు స్వాగతం.
పసుపులో సమగ్ర యాజమాన్యమే పంటకు రక్షణ కవచం. సకాలంలో పోషకాలు అందించడం వల్ల దుంప అధికంగా ఊరి మంచి దిగుబడి. సుగంధ ద్రవ్యంగా ప్రపంచ మార్కెట్లో విశేష వాణిజ్య విలువలు కలిగిన పంట పసుపు. పసుపు సాగులో మనదేశం ప్రపంచంలోనే మొదటి స్థానంలో ఉండగా దాదాపు నలభై శాతం సాగు విస్తీర్ణం తెలుగు రాష్ట్రాల్లో ఉండటం గర్వకారణం. సాగు సాంకేతికతలో వచ్చిన వినూత్న మార్పులు, అధిక దిగుబడినిస్తున్న నూతన రకాలతో రైతులు పసుపు సాగులో ఉత్సాహంగా ముందడుగు వేస్తున్నారు. ఈ పంటలో స్వల్పకాలిక రకాలను మే చివరి వారంలోనూ, దీర్ఘకాలిక రకాలను జూన్ నుండి జూలై మొదటి పక్షం వరకు నాటడం జరుగుతుంది. స్వల్పకాలిక రకాల్లో ప్రతిభ, రాజేంద్ర సోనియా, రాజేంద్ర సొనాలి వంటి రకాలను ఎక్కువగా సాగు చేస్తూ ఉండగా, దీర్ఘకాలిక రకాల్లో దుగ్గిరాల, ఆర్మూరు, టేకూరుపేట, మైదుకూరు, సేలం రకాలను ఎక్కువగా సాగు చేస్తున్నారు. ప్రస్తుతం క్వింటా పసుపుకు తొమ్మిది వేల నుండి పదకొండు వేల రూపాయల మధ్య ధర పలుకుతోంది. గత ఏడాది నుండి పసుపుకు మంచి మార్కెట్ ధర లభిస్తూ ఉండటంతో రైతులకు కలిసి వస్తోంది. ప్రస్తుతం పసుపు పంట కొన్ని ప్రాంతాల్లో పెరుగుదల దశలో ఉండగా, కొన్ని ప్రాంతాల్లో దుంప ఊరే దశలో ఉంది. ఈ సమయంలో రైతులు కలుపు నివారణ, పోషక యాజమాన్యంపై తగిన శ్రద్ధ పెడితే మంచి ఫలితాలు సాధించవచ్చని సూచిస్తున్నారు లాం ఉద్యాన పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ తనూజ ప్రియా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
పసుపు పంట కాలం అంటే స్వల్పకాలిక రకాలైతే మనకి ఆరు నెలలకు వచ్చేస్తుందండి, ఆరు ఏడు నెలలకంతా. మధ్యకాలిక రకాలైతే మీకు ఎనిమిది నెలలకు వస్తుంది. అదే వచ్చి దీర్ఘకాలిక రకాలైతే మనకి తొమ్మిది నెలలకు వస్తాయి అన్నమాట. మన ప్రాంతాల్లో ఇక్కడ ఎక్కువగా మనము తొమ్మిది నెలల పంటని ఎక్కువగా మనం సాగు చేస్తూ ఉంటాం, ఎందుకంటే అది అనుకూలంగా ఉంది. కాకపోతే స్వల్పకాలిక రకాలు కూడా మేము ఇప్పుడు రికమెండ్ చేస్తున్నాం, ఎందుకంటే ఎవరికైనా వేరే పంట వేసుకోవాలా అంటే మనం మేలోనే కానీ వేసేసుకుంటే ఈ ఆరు నెలల్లో మనకి పంట వచ్చేస్తుంది కాబట్టి తర్వాత మొక్కజొన్న అట్లాంటివి కూడా వేసుకోవచ్చు, రెండు పంటలు తీసుకోవచ్చు.
పంట ఆరోగ్యంగా పెరగాలంటే రైతు చేపట్టే యాజమాన్యం కూడా చాలా కీలకం అని చెప్తారు. ఇందులో కలుపు నివారణ, పైపాట్లు ఇట్లాంటివి కూడా ఉంటాయి. ఏ ఏ దశల్లో ఎలా చేయాలండి ఇవి?
నేల తయారీలో బాగా గమనించుకోవాలండి. సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కానీ, అదేవిధంగా పశువుల ఎరువు కానీ, ట్రైకోడర్మా విరిడి ముందుగానే మనం పొలం దున్నేటప్పుడే వేసేసుకుంటే అప్పుడు మనకి మొక్క బాగా ఏపుగా పెరిగేదానికి ఛాన్సెస్ ఉంటాయి. భాస్వరం అనేది ముందే మీరు దుక్కిలోనే వేసుకోవాలి. ఎందుక ఎందుకు దుక్కిలోనే అంటున్నామంటే ఈ భాస్వరం అనేది భూమిలో స్థిరీకరించిపోతుంది కాబట్టి మొక్క తర్వాత మనం వేసుకున్నప్పుడు అది అందుబాటులో రాదు. మేము సిఫార్సు చేసేది నూట యాభై కేజీలు యూరియా, నూట యాభై కేజీలు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, అదేవిధంగా డెబ్బై ఐదు కేజీలు మ్యూరేట్ ఆఫ్ పొటాషియం మేము రికమెండ్ చేస్తున్నామండి.
ఇది ఒక ఎకరానికి. సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ మాత్రం ఆఖరి దుక్కిలో వేసేసుకొని దున్నుకోవాలి. దీంతో పాటు యూరియా ఒక యాభై కేజీలు వేసుకోవాలి. తర్వాత ఇరవై ఐదు కేజీలు వచ్చి పొటాష్ వేసుకొని మనం ఆఖరి దుక్కిలో వేసి కలిగి దున్నుకొని ఆ తర్వాత మనం మొక్కలు నాటుకోవచ్చు.
హ్మ్.
దీంతో పాటు వేపపిండి అనేది కూడా ఇంపార్టెంట్ అండి. రెండు వందల కేజీలు ఒక ఎకరానికి మేము సిఫార్సు చేస్తున్నాం. ఇది ఎందుకు చెప్తున్నామంటే ముందు ముందు కుళ్ళు రాకుండా ఉండేదానికి మనకి అవకాశం ఉంటుంది. పసుపు సాగు చేసుకునే వాళ్ళు ఏ రైతులైనా కూడా వేపపిండి అనేది ఖచ్చితంగా వాడుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ మనం ఏంటంటే నలభై రోజులకి చెప్తాము, అది యాభై కేజీలు యూరియా, ఇరవై ఐదు కేజీలు పొటాషియం. దీంతో పాటు మళ్ళీ మనము వేపపిండి కూడా కలుపుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ మనం ఎనభై రోజులకి చెప్తాము, అప్పుడు కూడా యూరియా యాభై కేజీలు, ఇరవై ఐదు కేజీలు. ఏదైనా నూట యాభై రోజుల లోపలనే మనం ఏ ఎరువులైనా వేసుకోవాలి. ఆ తర్వాత మనం వేసుకున్నా కూడా మొక్కకి అంత అందుబాటులో ఉండదు, అది యూజ్ కూడా లేదు. సో మనం ఖర్చులు పెంచుకోవడం తప్పితే ఇంకేం లేదు.
హ్మ్. కలుపు నివారణకి ఏం చేయాలండి?
కలుపు నివారణ మనము ముందుగానే ప్రీ ఎమర్జెన్సీ స్ప్రేయింగ్ చేసుకోవాలండి. అంటే ముందు నాటుకున్న తర్వాత కొంచెం నీళ్లు తడి ఉండేటట్లు చూసుకొని మనము ఆక్సిఫ్లూరోఫెన్ అనేది దొరుకుతుందండి. సో రెండు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి మనం కలుపుకొని తర్వాత అది స్ప్రేయింగ్ చేసుకుంటే మనకి నాటిన వెంటనే ప్రీ ఎమర్జెన్సీ అంటే మొక్క జర్మినేషన్ రాకముందే.
అంటే నాటిన వెంటనే అండి? హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత అది ఇది కానీ లేకపోతే స్టాంప్ కూడా వేసుకోవచ్చు. అంటే పెండిమిథేలిన్ పెండిమిథేలిన్ స్టాంప్ అయితే one point two five litres ఒక ఎకరానికి, స్టాంప్ ఎక్స్ట్రా అయితే ఏడు వందల ఎంఎల్ ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకుంటే సరిపోతుందండి. కలుపు నివారణ ఉంటుంది.
పైపాట్లు ఎన్నిసార్లు చేయాలండి?
ఇదేంటంటే మనము వేసిన తర్వాత నలభై ఐదు రోజులకి ఇది అంత కలుపులు రావండి. ఒకవేళ వచ్చినట్లయినా కూడా మనం ఏంటంటే మనుషుల్ని పెట్టి తీసుకున్న తర్వాత మనం అరవై రోజుల నుంచి మనం ఎట్లయినా బోధులు తోలుకుంటాము. సో అప్పుడు మనం అంతర్కృషి ట్రాక్టర్తో కానీ మనం చేసుకుంటే ప్రతి అరవై అరవై రోజుల తర్వాత, ఆ తర్వాత మళ్ళీ నూట ఇరవై రోజులకి అలా వేసుకొని లైన్ వీడింగ్ చేసుకుంటే సరిపోతుందండి.
హ్మ్.
ఇది కలుపు నివారణ గురించి. ఇదే కాకుండా యాజోస్పిరులము, తర్వాత ఫాస్ఫోసాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా ఇలాంటి శిలీంధ్రాలు కూడా దొరుకుతున్నాయి. అది లిక్విడ్గా కూడా దొరుకుతున్నాయి అన్నమాట. యాజోస్పిరులం కానీ ఫాస్ఫోసాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా బ్యాక్టీరియా కానీ ఐదు వందల ఎంఎల్ దొరుకుతుంది. ఐదు వందల ఎంఎల్ మనం ఒక ఎకరానికి సిఫార్సు చేస్తున్నాం జీవన ఎరువులు.
జీవన ఎరువులండి.
ఇదేంటంటే మనం ముందు నలభై రోజుల లోపల మనం కానీ స్ప్రేయింగ్ చేసేసుకుంటే ఈ భూమిలో భాస్వరాన్ని అది మొక్కకి అందుబాటులో తీసుకొస్తాయి ఇవి ఈ శిలీంధ్రాలు.
హ్మ్.
అందుకని ఇలాంటి జీవన ఎరువులు కూడా మనం కానీ వాడుకున్నట్లయితే మంచి దిగుబడి వస్తుంది. అదేలాగా యాజోస్పిరిలం అయితే గాలిలో ఉండే నత్రజనిని తీసుకొచ్చి మనకి మొక్కకు అందిస్తుంది కాబట్టి మొక్క బాగా ఏపుగా పెరిగి ఏ తెగులు కూడా అంటే తెగులు తట్టుకునే శక్తి కూడా ఇవన్నీ ఇస్తాయన్నమాట. అందుకని ఇవి కూడా సిఫార్సు చేస్తాం.
పసుపును ఎత్తు మడులపై బిందు సేద్యం విధానంలో సాగు చేయటం, బోదెసాళ్ల పద్ధతిలో నాటడం వల్ల రైతులు దుంపకుళ్ళు సమస్యను అధిగమిస్తున్నారు. అధిక వర్షాలు ఉన్నప్పుడు పొలంలో నీరు నిలువ ఉండకుండా చూడటం, మొక్కలు ఒత్తిడికి లోనవ్వకుండా సకాలంలో పోషకాలను నేల ద్వారా లేదా వీలును బట్టి పిచికారీ రూపంలో అందించటం వల్ల పంట ఆరోగ్యంగా దృఢంగా పెరిగి రైతులు మంచి ఫలితాలు పొందే వీలుంది.
కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.